హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు రొటీన్ మార్నింగ్ అయితే రోజు లేవగానే ఇంకా బ్రష్ అయిన తర్వాత ఇలా వేడి నీళ్ళు అంటే జీలకర్ర, వాము, ధనియాలు, కొంచెం సోంపు కానీ లేకపోతే ఒక్కొక్కసారి మిరియాల పొడి కానీ 4 వేసుకుని మరగబెట్టుకుని ఒక గ్లాసు వాటర్ వేడి నీళ్ళు తాగుతాను. దాంట్లో ఒక స్పూను తేనె కూడా వేసుకుంటాను. ఆ నీళ్ళు తాగిన తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ఇదైతే మల్టీగ్రెయిన్ ఇడ్లీ నూక వస్తుంది కదండి, అది తీసుకొచ్చారు ఈరోజు. దాంతో అయితే ఇడ్లీ పెడుతున్నాను. అంటే 4 రకాలు జొన్నలు, రాగులు ఏవో కలిపినవన్నీ ఇడ్లీ నూక ఒకటే కాకుండా 4 రకాలు కలిపిన మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ అంటున్నారు. దాంతో ఇడ్లీ వేసాను. ఇదేనండి టమోటా పచ్చడి, నిల్వ పచ్చడి అంటున్నాను కదా. చింతకాయలు వచ్చిన సీజన్లో చింతకాయలు తొక్కు కుమ్మి పెట్టుకుంటాం కదా, ఊరబెట్టుకుని ఉంచుకున్నది. ఆ ముద్దకి పక్కన పెట్టుకుని కాస్త దీనికి ఒక 5-6 లేదంటే ఒక పావు కేజీ, అర కేజీ టమోటాలు మనకి ఎంత కావాలో అంత టమోటాలని కాస్త వేరుశనగ నూనె పోసుకుని ఒక చిన్న కప్పుడు దాంట్లో ఉడకబెట్టాలి. ఆ తర్వాత అయితే ఒక చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్ర, అంటే మనం పచ్చడి ఎంత పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి కాస్త ఎక్కువగా ఒక అర కేజీ పచ్చడి తాలింపు పెట్టుకుంటే చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్ర పడుతుంది. దాన్ని లైట్గా దోరగా వేపించేసి పొడి చేసుకోవాలి. ఆ పొడిని అయితే కనుక ఉడకబెట్టిన టమోటాలు ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. ఒక 2-3 పెద్ద ఎల్లుల్లిపాయలు కూడా తీసుకుని దానిని కూడా పచ్చివే క్రష్గా పెట్టి అందులో వేసేసుకోవాలి. అప్పుడు పక్కన పెట్టుకున్న చింతకాయ ముద్ద ఉంది కదా, అది కూడా పెట్టేసుకుని తగినంత కారం వేసి దాన్ని నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి. ఇలా వస్తుంది పచ్చడి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. ఇదైతే కనుక మా భీమవరంలో ఉన్న మావుళ్ళ అమ్మవారి అన్న సమారాధన అండి ఈరోజు. మీరందరూ కూడా చూస్తారని మీకు షేర్ చేస్తున్నాను. చూసారా, అన్నం కుంభం అంటారు కదా, అలా ఎంత ఎత్తున పులిహోర, ఇంకా గారెలు, అన్ని రకాల స్వీట్లు, ఇంకా వడలు, బజ్జీలు అన్నీ ఇలాగ రాసి కింద పోస్తారు. అన్న సమారాధన అంటారు, లేకపోతే అన్న కుంభం అంటారు, ఏదైనా అనొచ్చు. అమ్మవారికి నైవేద్యంగా అలా అన్నీ పెట్టి మళ్ళీ అవే భక్తులకి ప్రసాదంగా పంచి పెడతారు. ఈరోజు అన్న సమారాధన. అమ్మవారి విగ్రహం భలే అందంగా పెద్ద భారీ విగ్రహం ఉంటుంది కదా, చాలా అద్భుతంగా చేస్తారండి. చూడండి మీరే జనసాంద్రత అలా మెస్సల్లోంచి లైన్లోంచి ఎలా చూస్తున్నారో అంతా. మావుళ్ళ అమ్మవారు మంచి నిదర్శనం గల తల్లి అండి. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.